మీరు ఇప్పుడు దాకా సోషల్ మీడియాలో ఇలాంటి తమ్నేల్స్ చూసి ఉంటారు. యుఎస్ ఆర్మీ క్యాప్చర్డ్ మదురో, అదేవిధంగా డెల్టా ఫోర్స్ సీక్రెట్ మిషన్, అంతేకాకుండా ప్రెసిడెంట్ అరెస్టెడ్ వైల్ స్లీపింగ్. కానీ ఒక్క ప్రశ్న మీకు వచ్చిందా? ఇన్ని తమ్నేల్స్ చూసినా కానీ నిజంగా ఒక దేశ అధ్యక్షుడిని అమెరికా సైన్యం ఎంత ఈజీగా పట్టుకెళ్ళగలదా? లేదా ఇది కూడా మనం రోజు చూసే ఒక ఫేక్ న్యూస్లో ఒకటేనా? ఈ వీడియోలో మనం భావోద్వేగాలు కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందాం. సో ముందుగా వెనిజులా అంటే ఏమిటి అనే దాన్ని మనం అర్థం చేసుకుందాం. వెనిజులా దగ్గర ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్నాయి. అంటే డబ్బులు రావాలి కదా, ప్రజలు బాగా ఉండాలి కదా. కానీ రియాలిటీ ఏంటి? సూపర్ మార్కెట్లో ఆహారం లేదు, హాస్పిటల్స్ మెడికల్స్ మెడిసిన్స్ లేవు, కరెన్సీ విలువ టాయిలెట్స్ పేపర్ కంటే దీనంగా ఉంది. సో ఇప్పుడు చూస్తే ఒక పెద్ద ప్రశ్న ఏంటంటే, ఎంత ఆయిల్ ఉన్న దేశం ఎంత పేదగా ఎలా మారింది? సో వెనిజులా గురించి ఒక మాట చెప్పాలంటే, వెనిజులా చేసిన మొదటి తప్పు ఏంటంటే మొత్తం ఎకనామీని ఒక్క ఆయిల్ మీదే ఆధారపెట్టడం. అంతేకాకుండా అగ్రికల్చర్ లేదు, ఇండస్ట్రీస్ లేవు, అదేవిధంగా డైవర్సిఫికేషన్ అస్సలు లేదు. ఒకసారి ఆయిల్ ధర పడిపోయింది, దేశం కూడా కుప్పకూలిపోయింది. ఇది మనకు ఒక పాఠం కదా. ఒక్క వనరుపై ఆధారపడితే ఏం జరుగుతోంది? సో ఇప్పుడు మడురో గురించి మాట్లాడుకుందాం. హ్యూగో చావేజ్ చనిపోయిన తర్వాత నికోలస్ మడురో అధికారంలోకి వచ్చాడు. అతను చెప్పింది ఏంటి? నేను సోషలిజం కాపాడుతాను, నేను ప్రజలను నేను ప్రజలకు నాయకుడిని. కానీ అతను చేసిన పనులు ఏమిటి? ఎన్నికల్లో మోసాలు, మీడియా మీద నియంత్రణ, ప్రతిపక్ష నేతల అరెస్టులు. ఇప్పుడే అర్థమవుతుంది కదా మీకు డి- అమెరికా అతన్ని డిక్టేటర్ ఎందుకంటుందో. సో ఇప్పుడు ఇంకో విషయం మనం మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఒక నిజాయితీ ప్రశ్న, అమెరికా నిజంగా వెనిజులా ప్రజల గురించి అంతగా పట్టించుకుంటుందా, లేదా ఇంకేదైనా కారణం ఉందా? వెనిజులా ఆయిల్, అమెరికన్ డాలర్ ప్రభావం, రష్యా చైనా ప్రభావం. ఇదే కాకుండా ఇప్పుడు ఒక నిజాయితీ ప్రశ్న, అమెరికా వెనిజులా ప్రజల గురించి అంతగా పట్టించుకుంటుందా, లేదా ఏదైనా కారణం ఉందా? ఒకసారి చూసుకుంటే వెనిజులా ఆయిల్, అంతేకాకుండా వెనిజులా అమెరికన్ డాలర్ ప్రభావం, అంతేకాకుండా రష్యా చైనా ప్రభావం, ఇంకేదేమైనా. ఇది కాకుండా హ్యూమన్ రైట్స్ కంటే జియో పాలిటిక్స్ ఎక్కువ బాగా అక్కడ. ఒక రకంగా చెప్పాలంటే countries don't have friends, they have interests. So దాన్ని పక్కన పెడితే మడురోకి మద్దతు ఇచ్చే దేశాలు ఏమున్నాయంటే రష్యా, చైనా, ఇరాన్. ఈ మూడు ఎందుకు? అమెరికా పవర్ను కంట్రోల్ చేయడానికేనా? ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఇది వెనిజులా గురించి కాదు, ఇది గ్లోబల్ పవర్ గేమ్.
ఒక రకంగా చూసుకుంటే నిజంగా ఏం జరుగుతుంది? ఇప్పుడు అసలైన వైరల్ స్టోరీలోకి వెళ్దాం. రెండు వేల ఇరవైలో కొంతమంది ఆయుధాలతో వెనిజులా తీరం వెనిజులా తీరంలోకి వస్తారు. లక్ష్యం ఏంటంటే మాడురోను కిడ్నాప్ చేయడం, అమెరికాను అమెరికాకు అప్పగించడం, అదేవిధంగా కోట్ల డాలర్లు సంపాదించడం. వినడానికి సినిమా లాగానే ఉంది కదా, కానీ ఇది యుఎస్ ఆర్మీ కాదు, ఒక డెల్టా ఫోర్స్ కాదు, ఇది ఒక ప్రైవేట్ మిలిటరీ అడ్వెంచర్. సో ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ పాయింట్ మాట్లాడుకుందాం. వెనిజులా ఇంటెలిజెన్స్ ముందే. So click bait creators, sensation media నిజం కన్నా న్యూస్ ముఖ్యం. మీరు షేర్ చేస్తారు, వాళ్ళు డబ్బులు సంపాదిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ప్రతి వైరల్ న్యూస్ నిజం కాదు. తమ్మనైల్ ఈక్వల్ నిజం. ప్రశ్న అడగడం నేర్చుకోవాలి, ఫ్యాక్ట్స్ చెక్ చేయాలి. ఇది ఒక దేశం కథ కాదు, ఒక ఇది మనందరి బాధ్యత. ఫ్రెండ్స్, మరో మందికి షేర్ చేస్తారు కూడా. Thank for watching friends.